ఓం శ్రీ వారాహి నమ వారాహి నవరాత్రుల ఉద్వాసన ఏ రోజు చేయాలి శుక్రవారం చేయాలా లేదా శనివారం చేయాలా అనే సందేహం మనందరికీ కలుగుతుంది కదా ఈ వీడియోలో దాన్ని నివృత్తి చేసుకుందాము శుక్రవారం నాడు వారాహి ఉద్వాసన చేయకూడదు అంటే అమ్మవారిని ఇన్ని రోజులు మన ఇంట్లో ఉంచుకొని లక్ష్మీ స్వరూపంగా భావించి పూజ చేసుకున్నాము శుక్రవారం నాడు అమ్మవారిని ఉద్వాసన చేసి బయటకి పంపించకూడదు అందుకని శనివారం నాడు అమ్మవారికి ఉదయాన్నే లేచి పూజ చేసుకొని శనివారం నాడు ఉద్వాసన చేయడం చాలా మంచిది అలానే శుక్రవారం నాడు అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించుకోండి మీకు తోచినంత చీరని కానీ లేదా రవిక ముక్కనైనా సరే అమ్మవారికి పెట్టి అమ్మవారి ఆశీస్సులను తీసుకోండి అలానే మీకు తోచినంత ముగ్గురు ముత్తైదులకు కానీ ఐదుగురు ముత్తైదులు కానీ తొమ్మిది మంది ముత్తైదులు కానీ మనకి రవిక ముక్క పండ్లు అలా తాంబూలాన్ని సమర్పించుకొని అమ్మవారి ఆశీస్సులకు పాత్రలు కండి నా వీడియోస్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్